కడప జిల్లా మైదుకూరులో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పర్యటించారు. డయాన్ ఖాన్ పల్లిలో 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన హిందూ శ్మశాన వాటికను ప్రారంభించారు. నియోజకవర్గంలో 61 శ్మశాన వాటికలకు నిధులు మంజూరయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. మైదుకూరు మండలానికి 13 శ్మశానాలు మంజూరు కాగా మొట్టమొదటిసారిగా డయాన్ ఖాన్ పల్లె శ్మశానాన్ని నిర్మించామన్నారు. రాబోయే ఐదేళ్లలో నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని శ్మశాన వాటికను అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
పవిత్రాణాయ సాధూనాం జన్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే స్వస్తి విశ్వావసనామ సంవత్సరే దక్షిణాయనే దేవాసురోక్షేత హేమంతరతో మాధ్యస్రమాసే బహుళపక్షే వాసరహావాసరదేవాసురూపదేవాసురూపదేతాభ్యో నమో నమః. కిరణదేవాభ్యాం నమో నమః. సర్వదేవాసురూపదేతాభ్యో భవంతో భవంతు సర్వదేవాసురూపదేతాభ్యో నమో నమః. కిరణదేవాత్మికాం క్షేతానుగ్రకటాక్షబలి సర్వదేవాసురక్షేతాభ్యో నమో నమః. ఇరదేవాత్మకాం క్షేతానుగ్రకటాక్షబలి ధ్యానవాసనాదు ఓం తదేవ లగ్నం తదం తదేవ తదేవ సర్వక్షేత్తాభ్యో నమో నయా ప్రణైర్యా బలాశ్వనే ప్రసస్తానో ముంచతిం సహ నారకేల గణపేర్యాం పూజం ముక్తిమరించామి. అమృతైవై పురాణమృతో మాపుప్రాణస్థానపైదే సర్వేభ్యం దేవాత్మకాయ నమో నమః. పూర్ణం దదాతి మదివ్యో సనీతి ఏకదా బ్రాహ్మణభారత ఏకదైవాయజమానస్తేజో దదాతి. పూర్ణం దదాతి మదివ్యో సనీతి ఏకదా బ్రాహ్మణ భారత ఏకదైవాయజమానస్తేజో దదాతి. సర్వేభ్యమృతైవాసురోక్షేతాభ్యో నమో నమః. దేవాస్వరూపస్య.
రెడీ.
ఇది వెయిటింగ్ ప్లాట్ఫారం సార్. ఈ వెయిటింగ్ ప్లాట్ఫారం అక్కడ దొరికే పూజ వెయిటింగ్ ప్లాట్ఫారం. అది బర్నింగ్ ప్లాట్ఫారం. అక్కడ కాల్చుకోవాలి, మామూలు కాల్చుకోవాలి. యాక్చువల్ కాల్పులు ఉంటే దానికి మామూలుగా ఇనుపది ఒకటి వస్తుంది, కావాలి ప్లాట్ఫారం సి ప్లాట్ఫారం మొత్తం ఈయనే 19 లక్షలు కాంపౌండ్ ఇది కలిసి మనకి 19. అది బయో ఫెన్సింగ్ అని చెట్లు, అది చుట్టూ మామూలుగా దీనికి మామూలు ఫెన్సింగ్ లేదు, ఐరన్ లేదు.
ఇప్పుడు మామూలు ఇట్లా శ్మశానము అనే వర్డింగ్ అయితే ఎక్కడ ఇచ్చే అవకాశం లేదు ఎంపీ మామూలు NREGS గ్రాంట్ కింద. దీనికి ఒక చిన్న క్లాజ్ ఉంది, క్రిమిటోరియం కింద ఇవ్వచ్చు అని ఒక చిన్న వర్డింగ్ ఉంది. అది బేస్ చేసుకొని సెక్రటరీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి ప్రయత్నం చేస్తే అది శాంక్షన్ చేసింది. శాంక్షన్ చేసిన తర్వాత మన కలెక్టర్ గారు దృష్టి తీసుకున్న తర్వాత కలెక్టర్ గారు కూడా ఇమీడియట్ శాంక్షన్ చేసి సుమారుగా మన నియోజకవర్గానికి 61 శాంక్షన్ చేసింది. 61 శాంక్షన్ చేస్తే సుమారుగా నా ఆశయం ఏంటంటే శ్మశానం అనేది మనం చనిపోయి తీసుకొచ్చి ప్రశాంతంగా ఇక్కడ వేసి, ఇప్పుడు భీమట్ట మండలం ఉంది, భీమట్ట మండలంలో 13 శాంక్షన్ చేశాం. చాపాడు మండలం ఉంది, 11 శాంక్షన్ చేసినాం. దూరు మండలంలో 9 శాంక్షన్ చేయించినాం. కాజీపేట మండలంలో 15 చేయించినాం. అదే రకంగా మైదుకూరులో 13, మొత్తం 61 శాంక్షన్ చేస్తే ఓన్లీ ఒకటే ఒకటి ఈరోజు ఓపెన్ చేశాం. ఎందుకంటే నేను ఎంతో కృషి చేసి ఒక ప్రతి నా కోరిక ఏంటంటే ఈ 5 సంవత్సరాల లోపల ప్రతి గ్రామంలో శ్మశానం కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆకుపోయిస్తాం. మొన్నే కాజీపేట ఉంది, కాజీపేటలో ఒకటి ఇట్నే పూజ.